కర్నూలు జిల్లా కోడుమూరు మాజీ ఎమ్మెల్యే సుధాకర్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. బాలికను లైంగికంగా వేధించిన కేసులో అదుపులోకి తీసుకున్నారు. ఎన్నికలకు ముందు తన ఇంట్లో పనిచేస్తున్న బాలికను సుధాకర్ వేధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆ వీడియో ఆధారంగా మాజీ ఎమ్మెల్యేపై పోక్సో కేసు పెట్టి అరెస్ట్ చేసినట్లు చెబుతున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి.
కోడుమూరు మాజీ ఎమ్మెల్యే జరదొడ్డి సుధాకర్ ప్రస్తుతము ఓర్వకల్లు పోలీస్ స్టేషన్ లో పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు మనకు సమాచారం అందుతుంది. ఈ మేరకు మనం ఈ విషయ పూర్వపరాల విషయాల గురించి తెలుసుకునేటట్లయితే ప్రస్తుతం ఆయన మే నెలలో ఆ స్టాంటన్పురంలో ఉన్న తన ఇంట్లో ఎనిమిదవ తరగతి చదువు ఎనిమిదవ తరగతి చదువుతున్న ఓ మైనర్ బాలికపై ఆయన అసభ్యంగా కరంగా ప్రవర్తించడంతో పాటు లైంగికంగా వేధించినట్లు ప్రస్తుతం ఆ మైనర్ బాలిక కోడుమూరు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసింది. ఈ మేరకు మే నెలలో ఇందుకు సంబంధించిన వీడియో కూడా పూర్తిగా వైరల్ గా వైరల్ గా మారింది. అయితే అప్పట్లో ఈ బాలికకు సంబంధించి కానీ ఈ లైంగిక వేధింపులకు సంబంధించి కానీ అప్పట్లో ఎలాంటి కేసు నమోదు కాలేదు. ప్రస్తుతం కింద చూసుకుంటే ఆ సదరు బాలిక ప్రస్తుతం కోడుమూరు పోలీస్ స్టేషన్ లో ఆ కోడుమూరు ఎమ్మెల్యే జరదొడ్డి సుధాకర్ పై ఫిర్యాదు చేసింది. ఇదే నేపథ్యంలో ఆ ఈ బాలిక ఫిర్యాదు మేరకు three three seventy six clause two five nought six I P C read with POCSO act two thousand nineteen మరియు three seventy six clause three మేరకు ఆయనపై పోక్సో యాక్ట్ కింద కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఇదే నేపథ్యంలో ఆయన స్టాంటన్పురంలో పోలీసులు విచారణ చేపట్టేందుకు వెళ్ళగా స్టాంటన్పురంలో ఆయన లేకపోవడంతో ప్రస్తుతం ఆయన ఓర్వకల్లు పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నట్టు తెలుస్తుంది. ఈ మేరకు అక్కడే ఆయన అరెస్ట్ చేసి ఓర్వకల్ ఓర్వకల్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఇదే నేపథ్యంలో ప్రస్తుతం సదరు బాలిక కూడా ఆ మే నెలకు ఇందుకు సంబంధించిన తనపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్న విషయాలను స్పష్టంగా వీడియోలో చిత్రీకరించి సదరు పోలీసులకు కూడా ఫిర్యాదు చేసినట్టు తెలుస్తోంది. అయితే ఇదే నేపథ్యంలో ఈ మే నెలలో జరగడంతో ఆ ప్రస్తుతం అప్పట్లో ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యేగానే ఉన్నాడు. ప్రస్తుతం అప్పుడు ఈ వివాదం సద్దుమణిగైందని అని అందరూ అనుకున్నారు. అయితే ప్రస్తుతం కొద్ది రోజుల అనంతరం ఆ ఫలితాలు వెలువడిన అనంతరం ఇదే నేపథ్యంలో సదరు బాలిక ఏకంగా పోలీసులకు ఫిర్యాదు చేయడం, తనను నిత్యం లైంగికంగా వేధింపులకు గురి చేస్తున్నాడని, తన పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నాడని చెప్పి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు బాలిక ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు ఆ మాజీ ఎమ్మెల్యే సుధాకర్ ను ప్రస్తుతం అదుపులోకి తీసుకుని విచార విచారిస్తున్నట్లు తెలుస్తోంది. Varalakshmi.
Right right Krishna, thank you.